భజగోవిందం 18వ slokam. సురమందిరతరుమూల నివాసః శయ్యాభూతలమజినం వాసః సర్వపరిగ్రహ భోగత్యాగః కస్య సుఖం న కరోతి విరాగః. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. సురమందిరతరుమూల నివాసః శయ్యాభూతలమజినం వాసః సర్వపరిగ్రహ భోగత్యాగః కస్య సుఖం న కరోతి విరాగః. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భావము: కోవెల పక్కన కాపురం లేదా చెట్టు నీడన నేలపైనే నిద్ర, జింక చర్మమే వస్త్రము, ఏ వాంఛ లేదు, అనుభవించాలనే అభిలాష అసలే లేదు. ఆహా, ఏమి వైరాగ్యము! ఇక సుఖం ఎలా దూరమవుతుంది? గోవిందుని భజించు, గోవిందుని కీర్తించు, ఓ మందమతి, గోవిందుని సేవించు. వివరణ: అలలు లేని సరస్సులాగా, మేఘాలు లేని ఆకాశంలాగా, చింతలెరుగని రాజులాగా, విస్తరంగా నిస్తరంగ జలధిలాగా విరాగి మనస్సు నిర్మలంగా ప్రశాంతంగా ఉంటుంది. అన్నీ ఉండి అగచాట్లకు లోనయ్యే దురదృష్టవంతులు కోకొల్లలుగా ఉన్న, ఏమీ లేకపోయినా ఆనందంగా జీవించే వ్యక్తి ఎంత పుణ్యాత్ముడో! అతని త్యాగాన్ని ఏమని చెప్పాలి? అతని వైరాగ్యాన్ని ఎలా వర్ణించాలి? అతడి ఆనందానికి అవధులు ఎక్కడ? సుఖానుభూతికై విషయ ప్రపంచం వెంట మనం పరుగులు తీస్తూ ఉంటాం. అలాగని విషయాలు సుఖాన్ని పంచగలవా? వస్తువులకు సుఖదుఖాలకు సంబంధం లేదు. ఒకరికి సుఖాన్నిచ్చిన వస్తువులు మరొకరికి దుఃఖాన్ని కలిగిస్తున్నాయి. వ్యక్తులకు ఆనందానికి సంబంధం లేదు. ఒకరికి మిత్రుడు మరొకరికి శత్రువుగా ఉన్నాడు. వస్తువులలో, విషయాలలో, వ్యక్తుల సంబంధాలలో సుఖమూ లేదు, దుఃఖమూ లేదు. ఈ సత్యాన్ని గ్రహించిన వ్యక్తి విషయ ప్రపంచంపై అనురక్తిని పెంచుకోడు, విరక్తుడు అవుతాడు. త్యాగే సర్వేషాం సుఖం భవేత్. అనిత్యమైన సమస్తాన్ని త్యజించి సుఖపడు అన్నారు ఈ శ్లోకంపై వ్యాఖ్యానిస్తూ శ్రీ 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 స్వయం ప్రకాశ యతీంద్రులు. అనిత్యమైన వస్తు ప్రపంచంపై మమతను వీడి జీవించే వ్యక్తి తన మనుగడకు సౌందర్య మందిరాలు కావాలని అభిలషించడు. ఆలయ ప్రాంగణంలో అయినా లేదా చెట్టు నీడనైనా హాయిగా జీవించగలడు. ఆంతర్యంలో కల్లోలపరిచే వాంఛలు, కామరూప సుడిగుండాలు లేకపోవడం చేత ఏమీ లేకున్నా అన్నీ ఉన్నట్లే ఉన్నాడు. నేలపై పడుకున్నా అది అతనికి హంసతూలికా తల్పంలాగే ఉంది. బాహ్య ఆకర్షణలు కరిగిపోవడం చేత అందచందాలు పేలవంగా మారుతాయి.
మృగచర్మమే అతనికి వస్త్రం. బాహ్య ప్రపంచపు అలజడుల నుండి, ఆంతరంగికమైన పెనుగులాటల నుండి విడిపడిన మహితాత్ముడే విరాగి. అలాగే విరాగి అతడే సుఖరూపుడు, పూర్ణస్వరూపుడు, ఆశలు అంతరించినవాడు, ఆకర్షణలు అదృశ్యమైనవాడు, అలజడులు పారిపోయినవాడు, ఆవేదనా జ్వాలలు ఆరిపోయినవాడు. విరాగి అయిన అట్టి మహాత్ముని ఆనందాన్ని పెంచేవారు లేరు, తగ్గించేవారు లేరు. అతడు ధన్యజీవి. అతని జీవితం ధన్యం, శోభాయమానం, అన్యులకు ఆదర్శప్రాయం, ఆదర్శవంతులకు మకుటాయమానం. అనిత్యాన్ని త్యజించి సదా నిత్యస్వరూపాన్నే దర్శించేవాడు నిత్యరూపుడే కనుక సత్యరూపుడై సత్యస్వరూపుడై విరాజిల్లుతున్నాడు. సదా నిత్య తృప్తిలో శోభిస్తున్నాడు. విషం దృష్ట్వా అమృతం దృష్ట్వా విషం త్యజతి బుద్ధిమాన్ ఆత్మానమపి దృష్ట్వాహం అనాత్మానాం త్యజామ్య. విషము అమృతము రెండూ గోచరిస్తున్న వివేకవంతుడు విషము త్యజించి అమృతమును గ్రహిస్తాడు. అలాగే నేను ఆత్మానాత్మలను చూస్తూ అనాత్మను విడిచిపెట్టి ఆత్మనే దర్శిస్తున్నాను అని తన ఆత్మానుభూతిని ఋషి దర్శనోపనిషత్తులో వర్ణిస్తాడు అని ఈ 18వ శ్లోకం యొక్క భావము.